ఇదే ఎనుముల రేవంత్ రెడ్డి గారు మీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు నమస్తే తెలంగాణ పేపర్లో పూర్తి స్థాయిలో ఏది ఇక్కడ సోషల్ మీడియాకు సంబంధించిన మేము సెలబ్రిటీలను అని చెప్పుకునే ఉప్పల్ బాలు కానీ ఇతరత్ర వాళ్ళ ఫోటోలు వేసి అకారణంగా ముఖ్యమంత్రి ఆ ఏది కాంగ్రెస్ పార్టీ నేతలే వాటిని తయారు చేసి పూర్తి స్థాయిలో సోషల్ మీడియా మాధ్యమాలలో తిప్పుతున్నారు కదా. మరి దీని మీద ఏం కేసు ఎఫ్ఐఆర్లు నమోదు చేసిల్లు సార్? ఒక్కసారి దీనికి సమాధానం చెప్తారా సార్? ఎందుకంటే ఇది తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి కూడా తెల ముఖ్యమంత్రి గారు కూడా చెప్పాల్సిన పరిస్థితి ఉంటుంది కదా, దీనికి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉంటుంది కదా. పొలిటికల్లో భాగంగా ఈరోజు ఒక మాజీ మంత్రికి సంబంధించి ఆయనను వ్యక్తిగతంగా ఇష్టానుసారంగా ఫోటోలు నమస్తే తెలంగాణ అనే పేపర్ను ఎడిట్ చేసి దాంట్లో పూర్తి స్థాయిలో వేసి ఇష్టానుసారంగా చేస్తున్నారు కదా. మరి దానికి సంబంధించి ఏం సమాధానం చెప్తారు? ఒక్కసారి దానికి సంబంధించి తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాలి. దాంట్లో ఫోటో వేసి పూర్తి స్థాయిలో కూడా ఏది ఉప్పల్ బాలును, బంజారాహిల్స్ ప్రశాంత్ను, కాకాజ్ నగర్ సాయి, రాజు డేంజర్సు, స్వాతి నాయుడు, దాంతోపాటు యు శేఖర్ కొడంగల్, వీళ్ళందరికీ సంబంధించి నమస్తే తెలంగాణకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఆ ఏంది అంటే ఇట్లా పూర్తిగా కూడా వీళ్ళందరినీ కూడా వేసి ఇష్టానుసారంగా చేస్తున్నాడు కదా. మరి దీని మీద ఏ కేసు నమోదు చేద్దాం చెప్పరా? అంటే మీకో చట్టం, తెలంగాణ ప్రాంత బిడ్డలకో చట్టమా? అంటే కారు ఈ రేసింగ్ సంబంధించి మీరు అంటున్నారు, నేనేమంటున్నానంటే ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు మీ అమృత స్కామ్ విషయంలో, సివిల్ సప్లై విషయంలో అంటే ధాన్యం సంబంధించి, దాంతోపాటు ఈడీకి సంబంధించిన దర్యాప్తుకు సంబంధించి పూర్తి స్థాయిలో పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించి వీటన్నిటి మీద సెంట్రల్ గవర్నమెంట్కు ఫిర్యాదు చేస్తే ఇప్పటి వరకు కూడా ఆ ఫిర్యాదుల విషయంలో ఎక్కడ అరెస్టు జరగలేదే. దాంతోపాటు సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా కేవలం మేము మాట్లాడితేనే మనోభావాలు దెబ్బతింటాయి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడ్డది కదా. మేము మాట్లాడితేనే మనోభావాలు దెబ్బతిన్నాయంటే ఈరోజు ఇష్టానుసారంగా పూర్తి స్థాయిలో కూడా ఏంది ఎక్కడికక్కడ కూడా రేవంత్ రెడ్డి సంబంధించి వాళ్ళ టీం సంబంధించి అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వీళ్ళందరినీ మరి ఏ పోలీస్ స్టేషన్లో ఏ కేసులు నమోదైనాయండి నాకు అర్థం కావట్లేదు. అంటే ఏ సెక్షన్ల కింద నమోదు చేసిలో జర చెప్తే మాకు కూడా సంబరం అనిపిస్తుంది. ఎందుకు అంటే చట్టం అందరికీ ఒకటే అనే విషయానికి సంబంధించి మేము కూడా గుర్తు చేసుకునే ప్రయత్నం చేస్తాం. తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాలి కదా. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బిడ్డలారా ఇష్టానుసారంగా కాంగ్రెస్ పార్టీ చట్టం అందరికీ ఒకటే అని చెప్పింది కదా. మరి దీనికి సంబంధించి కూడా ఒక్కసారి చెప్పాల్సిన బాధ్యత కూడా ఉంటుంది.
నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే యావత్తు తెలంగాణ సమాజానికి కూడా తెలవాలి. ఒక్కసారి మీకు ఈ ఫోటో చూపెడతా, చూపెట్టిన తర్వాత ఎవరు ఎవరి మీద చర్యలు తీసుకోవాలనో ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేయర్రి. దాని తర్వాత మనం మాట్లాడుకుందాం. మరి ఎవరు ఎవరి మీద చర్యలు తీసుకోవాలి, ఎవరు ఎక్కడికి రావాలి, ఈ చర్యల సంగతి ఏంది, ఈ కథ ఏంది అనేది ఒక్కసారి యావత్తు తెలంగాణ సమాజం అంతా కూడా చెప్పాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకు అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇక్కడ ఏం చెప్పిండు, చట్టం అందరికీ ఒకటే అని చెప్పిండు. ఎవరు? రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు తన కుటుంబ సభ్యులైనా ఇంకోరైనా ఇంకోరైనా పూర్తి స్థాయిలో చట్టం అందరికీ కూడా ఒకటే అని చెప్పిండు. మరి ఈ చట్టానికి సంబంధించి ఒకే విధంగా పనిచేస్తే ఈరోజు ఇట్లా అకారణంగా ఒక వ్యక్తి యొక్క ఇమేజ్ని డ్యామేజ్ చేసే విధంగా ఈ విధంగా సృష్టించి సోషల్ మాధ్యమాలలో సర్క్యులేట్ చేస్తున్నారు కదా, దీని మీద మీరేమన్నా చర్యలు తీసుకున్నారా అంటే మీకు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి విషయంలో, కాంగ్రెస్ పార్టీ విషయంలో మాట్లాడితే మాత్రం మనోభావాలు దెబ్బతింటాయి. ఒక రాష్ట్రానికి పది సంవత్సరాలుగా మంత్రిగా పనిచేసి ఎమ్మెల్యేగా కొనసాగుతూ ఒక పార్టీకి అధ్యక్షుడిగా కొనసాగుతున్న వ్యక్తికి సంబంధించి వ్యక్తిగత ప్రతిష్ట దెబ్బతీసేలా ఈ విధంగా సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తున్నారు కదా, మరి దీని మీద ఏ కేసులు పెట్టిల్లు అంటున్నా. నేను అడిగేది చాలా క్లారిటీగా అడుగుతున్నా. రాజ్యాంగంలో చట్టాలు అందరికీ సమానమే అని చెప్పిండు కదా మన ముఖ్యమంత్రి. మరి ఇది తయారు చేసినోని బట్టలిప్పి కొడతారా, లేకపోతే ఎఫ్ఐఆర్లు నమోదు చేస్తారా, రిమాండ్కు తరలిస్తారా, లేకపోతే ఈ ఈ విధంగా సర్క్యులేట్ చేసి ఈ విధంగా ఎడిట్ చేసిన వ్యక్తిని ఏం చేస్తారు? ఒక్కసారి మీరందరూ కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా అడగాలండి. ఎందుకంటే ఒక వ్యక్తి యొక్క వ్యక్తిగత ప్రతిష్టను దెబ్బతీసే అందుకు ఈయన ఎవరండి అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో వాళ్ళు ఇష్టమా? ఆహా, వాళ్ళు ఇష్టమా అంటున్నా నేను. ఏంది అంటే మీరు చేస్తేనేమో మంచిది, మేము చేస్తేనేమో తప్పు. మీరు ఏది చేసినా కరెక్టే, కానీ మేమేది చేసినా తప్పే. ఇక చూడురి, కేటీఆర్ను అరెస్టు చేస్తే ప్రళయమే. మాజీ మంత్రి ఐ మాజీ IT మంత్రి కేటీఆర్ ఫార్ములా ఈరేస్ కేసులో వివిధ కేసులలో అరెస్టు చేస్తారని వస్తున్న వార్తల నేపథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం పై సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు తిరగబడుతున్నారంటూ కేటీఆర్ మీద చేస్తే ఖబర్దార్, కేటీఆర్ను జైలు వేస్తే ఆత్మహత్య చేసుకుంటా, young and dynamic leader K T R, open ఆ టాప్ లీడర్ కేటీఆర్, తెలంగాణలో కేటీఆర్ బెస్ట్ పర్సన్, కేటీఆర్ అంటే నేను కోసుకో, ఇట్లా ఏంది అసభ్య పదజాలతోని ముఖ్యమంత్రి గారి ఏం చర్యలు తీసుకున్నారు దీని మీద? అంటే ఒక వ్యక్తిని వ్యక్తిగతంగా దూషిస్తూ ఉంటే దీని గురించి ఏం చర్యలు తీసుకున్నారు అంటున్నా. నేను కాంగ్రెస్ పార్టీని సూటిగా డైరెక్ట్గా అడుగుతున్నా, నిజంగా మీరు రాష్ట్ర ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తే, నిజంగా మీ ప్రభుత్వం ప్రజల కోసమే పనిచేస్తుంది అంటే మాలాంటి ప్రశ్నించే గొంతుకల మీద అకారణంగా కేసులు పెట్టి ఎఫ్ఐఆర్లు చేసి మమ్మల్ని జైల్లో వేసే ప్రయత్నం చేస్తారు. మరి ఈరోజు మీ టీంకు సంబంధించి ఇంత అకారణంగా, ఇంత వల్గర్గా, ఇంత న్యూసెన్స్గా, ఇంత చండాలంగా మరి మీరు తయారు చేసి ఈరోజు సోషల్ మీడియాలకు పంపిస్తున్నారు కదా, మరి దీని మీద ఏ కేసులు తీసుకున్నారు అంటున్నా. అంటే తెలంగాణ రాష్ట్ర ప్రగతి కోసం, ఇక్కడి హైదరాబాద్ అభివృద్ధి కోసం, తెలంగాణ ప్రాంత ప్రయోజనాల కోసం పనిచేసిన B R S B R S party working president K T R మీద ఇట్లా వల్గర్గా సోషల్ మీడియాలో పెడుతున్నారు. బిడా నేను చెప్తున్నా, ఒక వ్యక్తిని దూషించడానికి, ఒక వ్యక్తిని అకారణంగా అనడానికి ఎవ్వడికీ హక్కు లేదు. మరి ఇప్పుడు దీన్ని సుమోటోగా కేసు నమోదు చేస్తారా? నిజంగా కూడా పోలీసులందరూ కూడా ఒంటి మీద యూనిఫామే ఉన్నది, మా దగ్గర భారత రాజ్యాంగం ఉన్నది, మేమందరం కూడా ఎఫ్ఐఆర్లు నమోదు చేసే దాని మీదనే అంటే ఇప్పుడు నమోదు చేయరు. దీని మీద దీని మీద నమోదు చేయండి. అరే ఒక రాష్ట్రానికి సంబంధించిన IT మంత్రి, పది సంవత్సరాలు పనిచేసిన మంత్రి మీద ఇలాంటి అభూతంగా చండాలంగా ఇట్లా ప్రచారం చేస్తూ ఉంటే దీని మీద చర్యలు తీసుకోరా? సోషల్ మీడియా ఖాతాలకు సంబంధించి ఏంది, సోషల్ మీడియాలో ఎక్కడ ఏదైనా తప్పు జరిగితే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి సోషల్ మీడియా యాక్టివిటీస్లకు సంబంధించి ఒక పోస్ట్ అప్లోడ్ చేస్తేనే లేదా దాన్ని రీట్వీట్ చేస్తేనే కేసులు నమోదు చేసిల్లు కదా. ఒక ఎమ్మెల్యే మీద, ఒక మాజీ మంత్రి మీద ఇంత అకారణంగా, ఒక పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ మీద ఇంత చండాలంగా చేస్తూ ఉంటే మరి ఏం చేస్తున్నారు? కోడిగుడ్డు మీద ఈకలు వీక్తున్నారా? రోడ్డు మీద గడ్డి వీక్తున్నారా? మరి ఏం చేస్తున్నారు? గుడ్డి గుర్రాలకు ఏమైనా పనులు తోముతున్నారా? ఏం చేస్తున్నారు అని అడుగుతున్నా ఈరోజు యావత్తు తెలంగాణ సమాజం ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. మరి ఈరోజు ఇంత వలయ ఇంత వల్గర్గా రాసిల్లు కదా, మరి ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గురించి నేను కలం పడితే ఎంత దారుణంగా ఉంటుందో తెలుసా? ఇదే కాంగ్రెస్ పార్టీ గురించి నేను రాయాలంటే ఎట్లుంటుందో తెలుసా? నేను మొదలు పెడితే ఎంత దరిద్రంగా ఉంటుందో తెలుసా? ఈరోజు ఒక రాష్ట్రానికి సంబంధించిన బీఆర్ ఒక పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అండి, ఆయన మీద ఇంత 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 గలీజ్గా రాస్తా ఉంటే దీని మీద చర్యలు ఉండవు. ఇది మళ్ళీ సోషల్ మీడియాలో పెట్టి దాన్ని తిప్పుడే తిప్పుడు తిప్పుడే తిప్పుడు. మరి చట్టం అందరికీ సమానం అని చెప్పింది కదా మా ముఖ్యమంత్రి. ఇగో చట్టం ఎవరికైనా ఒకటే అని, తన కుటుంబ సభ్యులైనా హీరో అయినా ఒకటే అని చట్టం ఉంటుంది అని చెప్పారు కదా. మరి ఏమైంది ఇప్పుడు చట్టం? ఆహా, ఈ చట్టానికి సంబంధించి ఏమైపోయింది? సరే, మీరు చెప్పిన చట్టం జోలికే నేనత్తా. మీ చట్టంలో మీరు రాసినట్టుగా, మీరు అన్నట్టుగా నిజంగా సరే మీ బాధ్యతాయుతంగా పూర్తి స్థాయిలో కూడా చట్టం అందరికీ ఒకటే అని చెప్పిళ్ళు. సరే, చట్టానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మీరు చెప్పిన కాడికే వస్తా నేను. మీకు పూర్తి స్థాయిలో కూడా చాలా వరకు కూడా ఏంది కంప్లైంట్ ఇచ్చారు. ఎక్కడ? భారతీయ జనతా పార్టీ అంటే కేంద్ర ప్రభుత్వానికి కంప్లైంట్ ఇచ్చారు. మరి చట్టం అందరికీ సమానమే అని చెప్పారు కదా. మరి సమానమే అని చెప్పినాక ఒక్కసారి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, చట్టం అందరికీ సమానమే. మన ముఖ్యమంత్రి గారి బాటల్లోనే పోదాం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి బాటల్లోనే పోదాం. పోకుండా ఇగో సివిల్ సప్లైలో స్కామ్ జరిగిందని పూర్తి స్థాయిలో కూడా ఈడీ సిబిఐ కేంద్రానికి ఫిర్యాదు చేసింది. నెంబర్ వన్ ఇది గుర్తుపెట్టుకోరి. దీని మీద ఫిర్యాదు చేస్తే ఇప్పటి వరకు ఎక్కడా కూడా కనీసం చర్యలు తీసుకున్న దాఖలాలు లేవు. మంత్రి పొంగులేటి ఇంటిపై దాడులు జరిపి ఎనభై రోజులు దాటినా కూడా పూర్తి స్థాయిలో చర్యలు లేవు. నెంబర్ టూ, సీఎం భామ బావమరిది కంపెనీ ద్వారా అమృత స్కీమ్లో స్కామ్ జరిగిందని ఢిల్లీకి వెళ్లి మర్యాద ఫిర్యాదు చేసినా ఈడీ అటువైపు చూడలేదు. నెంబర్ త్రీ, అంటే చట్టాలు చుట్టాలా, చట్టాలు అందరికీ ఒకే విధంగా ఉంటాయా, భారత రాజ్యాంగానికి సంబంధించి ఒకటేనా అనేది ఒకసారి మన ముఖ్యమంత్రి చెప్పాలి. అంటే వీటన్నింటికీ చెప్పలేక కేవలం చట్టం ఎవరికైనా ఒకటే అని, తన కుటుంబ సభ్యులైన హీరోలకైనా ఒకటే అని ఇట్లా ఊపదంపుడు ఉపన్యాసాలు వద్దు ముఖ్యమంత్రి. ఇలాంటి ఊపదంపుడు ఉపన్యాసాలు విని విని చిరాకులేస్తాను. నీ ఉపన్యాసం అంటే చిరాకులేసే పరిస్థితి వచ్చింది. నేనే చెప్తున్నా, నీ మాట అంటేనే చిరాకులేసే పరిస్థితి వచ్చింది. ఎందుకు అంటే నీ వాళ్లకు ఒక న్యాయం, అంటే నేను ప్రశ్నించే వాళ్ళకు మరొక న్యాయం, అంటే అన్యాయం. నిజంగా కూడా నువ్వు బాధ్యతాయుతంగా ముఖ్యమంత్రి పదవిలో ఉన్నావు చెప్పాలని సోషల్ మీడియాకు సంబంధించి ఇష్టానుసారంగా ఏది కాక ఏంది కొడుకుడు మీద ఈకలు వీకినట్టు చేసే పని చేస్తే ఘోరంగా ఉంటుంది. మేము కూడా రాస్తాం, దాంట్లో ఏం భయపడేది లేదు. నువ్వు కేసులు పెట్టుకుంటూ జైల్లో ముట్టుమని మూడేళ్ళే ఇంకా నీ కథ. మూడేళ్ళు ఇందులో ఉంటా, ఈ మూడేళ్లల్లో నీ పదవి ఉంటుందా లేదా కూడా తెలియదు. నువ్వు అనుకుంటున్నావేమో నేను రాష్ట్ర ముఖ్యమంత్రి, ఎమ్మెల్యే అయినా అంటే కొడంగల్ నుండి ఓడగొడితే వచ్చి మల్కాజ్గిరిలో పడ్డావు, మల్కాజ్గిరి నుండి మళ్ళీ పోయి ఆడ పోటీ చేసినావు, ఈసారి అక్కడ కూడా వెళ్ళగొడితే మళ్ళీ ఎల్బీ నగర్ పోదామని అనుకుంటున్నావట రెండు వేల ఇరవై ఎనిమిదికి. అంటే నిన్ను నీ ప్రజలే నెచ్చుతలేరు, నీ నియోజకవర్గ బిడ్డలే నిన్ను నమ్ముతలేరు. ఇక చెప్తుండు రాజకీయ నాయకుడు ఆవిడ చాలా ఈజీ ముఖ్యమంత్రి అనుకుంటున్నామో, నువ్వు కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేస్తామో అరెస్టులు చేపిస్తామని ఇట్లా కాదు. నువ్వు చట్టం అందరికీ చట్టం అందరికీ సమానంగా చేస్తూ చండాలంగా ప్రచారం చేస్తున్నారు. మరి దీని మీద చర్యలు తీసుకుంటావా అని నేను అడుగుతున్నా. చట్టం అందరికీ సమానమే కదా. ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు చట్టం అందరికీ సమానమే అన్నప్పుడు మరి దాని మీద ఏం చర్యలు తీసుకుంటారు? ఆ?